హాయ్ ఫ్రెండ్స్, Rythanna ఛానల్కు స్వాగతం. ఏపీ రైతులకు మరో శుభవార్త. నేరుగా అకౌంట్లోకి డెబ్బై ఐదు వేలు. అదేందనేది వీడియోలు తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఏపీ ఫారం ఫండ్ పథకం రెండు వేల ఇరవై నాలుగు రైతులకు శుభవార్త. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చిత్తూరు జిల్లా వంటి నీటి ఎత్తుడు ప్రాంతాల్లో ఉద్యాన పంటల సాగు కోసం ఏపీ ఫారం ఫండ్ పథకాన్ని ప్రవేశపెట్టింది. ఈ పథకం ద్వారా రైతులకి డెబ్బై ఐదు వేలు సబ్సిడీ అందించి నీటి నిల్వకు అవసరమైన ఫారం ఫండ్ ఏర్పాటు చేయడంతో సహాయం చేస్తుంది. ఫారం ఫండ్ నిర్వహణ: పొడవు ఇరవై మీటర్లు, వెడల్పు ఇరవై మీటర్లు, లోతు మూడు మీటర్లు. జియో రియల్ షెట్ ఐదు వందల మైక్రో ఉపయోగించి నీటిని నిల్వ ఉంచుకోవచ్చు. రెండు, నీటి నిల్వ సామర్థ్యం పన్నెండు లక్షల లీటర్ల వరకు నీటి నిల్వ చేయొచ్చు. వేసవి కాలంలో రెండు ఎకరాలకు రెండు తడులు అందించేలా సామర్థ్యం. మూడు, పథకం ప్రయోజనాలు: వేసవి కాలంలో పంటలకు నీటి అందుబాటు, మంచి పంట దిగుబడించే అవకాశం. మొత్తం ఖర్చు ఒకటి పాయింట్ యాభై లక్షల, ప్రభుత్వం అందించే సబ్సిడీ డెబ్బై ఐదు వేలు. దరఖాస్తు విధానం: ఫారం ఫండ్ పథకాన్ని పొందేందుకు రైతులు ఈ క్రింది విధానాలను దరఖాస్తు చేసుకోవాలి. ఒకటి, అవసరమైన పత్రాలు: భూమి పట్టా, ఆధార్ కార్డు, బ్యాంక్ పాస్బుక్, మీ సేవ నుండి పొందిన అప్లికేషన్. రెండు, దరఖాస్తు ప్రక్రియ: మీ సేవ ద్వారా అప్లికేషన్ సంపూర్ణంగా నమోదు చేయాలి. రైతు భరోసా కేంద్రం ఆర్బీకేలో అప్లికేషన్ అందించాలి. అధికారులు పరిశీలించిన అనంతరం గుంత తవ్వడం మరియు షెడ్ వేయడం పూర్తి చేస్తే సబ్సిడీ నేరుగా రైతు ఖాతాల్లోకి జమ అవుతుంది. ఉద్యానవన పంట సాగుకు ప్రభావం: చిత్తూరు జిల్లాలో సుమారు రెండు లక్షల ఎకరాల విస్తీర్ణంలో పండ్లు, పూలు, కూరగాయలు సాగు చేస్తున్నారు. కానీ నీటి ఎద్దడి కారణంగా పంట దిగుబడులు తగ్గుతున్నాయి. ఫారం ఫండ్ పథకం ద్వారా ఈ సమస్యకు పరిష్కారం లభించనుంది. పంటల నుంచి దిగుబడి పొందుతారు. ఫారం ఫండ్లో బడ్జెట్ వివరాలు: పథకం పేరు ఏపీ ఫారం ఫండ్, ఖర్చు మొత్తం లక్ష యాభై వేలు, ప్రభుత్వం సబ్సిడీ డెబ్బై ఐదు వేలు, నీటి నిల్వ సామర్థ్యం పన్నెండు లక్షల లీటర్లు. ఈ రైతు సాధారణ ప్రశ్నలు: ఏపీ ఫారం ఫండ్ రెండు వేల ఇరవై నాలుగు ద్వారా రైతులకు ఎంత సబ్సిడీ పొందగలరు? ఎన్ఎస్ఏ ప్రతికి డెబ్బై ఐదు వేల సబ్సిడీ పొందగలడు. ఫారం టూ నిర్మాణానికి కొత్త ఖర్చు అవుతుంది, సుమారు లక్ష యాభై వేలు ఖర్చు అవుతుంది. పథకం పథకం కోసం దరఖాస్తులు ఎక్కడ చేసుకోవాలి? ఏఎన్ఎస్ మీ సమీప రైతు భరోసా కేంద్రం ఆర్బీకేలో దరఖాస్తులు చేసుకోవచ్చు. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.